మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
ఇంటర్వ్యూ స్టార్ట్ అప్పుడు మీరు ఒక మాట చెప్పారు, సనాతన ధర్మం దాని యొక్క విశిష్టత విలువ చాలామందికి తెలియదు, తెలిస్తే అదేంటో తెలుసుకుంటే ప్రయాణం మొదలవుతుంది అని అన్నారు భగవద్గీతతో పాటు.
ఎస్ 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 భగవద్గీత ఉన్నదంతా ధర్మమే.
మొన్న ఒక
అందులో రెండు పదాలు ఉన్నాయి తల్లి, సనాతన ధర్మం. సనాతనం అంటే అది నిత్యమైంది, శాశ్వతమైంది, ఎక్స్పైరీ డేట్ లేనిది, ఎవరు నశింపజేయలేనిది. రెండు మనుషుల ద్వారా బోధించబడింది కాదు, సాక్షాత్తు పరమాత్మ ముఖ పద్మ నుండి బోధించబడింది.
ఓకే
మానవులకు వేసిన మార్గం పేరే ధర్మము అని.
ఓకే మొన్న రీసెంట్గా
ఆ ధర్మంలో రెండు భాగాలు ఉన్నాయి, ప్రవృత్తి ధర్మం, నివృత్తి ధర్మం. అత్రవ సంగతి. ధర్మం అంటే అర్థం ఏమిటంటే సర్వజనామోదయోగ్యమైన కర్మ అని చెప్పాను. అందరూ ఆమోదించేట్టుగా, ఎవరు విసుక్కునేట్టుగా కాకుండా, ఎవరు నిందించేట్టుగా కాకుండా, అందరికీ స్ఫూర్తిని అందించే ఒక మంచి మార్గం ఏదైతే, మంచి పని ఏదైతే ఉంటుందో దాని పేరు ధర్మము, అంతే.
ఓకే అయితే రీసెంట్గా నేను ఒక సభలో చూసాను, నేతాజీ పుస్తక విగ్రహ ఆవిష్కరణ రోజున పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చాలామంది ప్రముఖులు స్టేజ్ మీద ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు అందరికీ చాలా బాగా నచ్చాయి. కానీ ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం ఆ పదం కూడా చాలామందికి తెలియదు, టీనేజ్ వాళ్ళకి. వాళ్ళు కూడా ఇదేంటి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేయడం మొదలుపెట్టారు. సనాతన ధర్మం యొక్క విశిష్టతని ఆయన ప్రజల్లోకి అయితే తీసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో మీరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
సూపర్ అండి, సూపర్. ఇప్పుడు నేను చెప్తే లక్షల మందికి వెళుతుంది, అందులో సందేహం లేదు. ప్రపంచం అంతా తిరుగుతున్నాను కాబట్టి ఆ కార్యక్రమాల ద్వారా. కానీ పవన్ కళ్యాణ్ లాంటి ఒక పవర్ఫుల్ పర్సన్ కనుక చెప్తే, ఒక సినిమా ఆర్టిస్ట్ కనుక చెప్తే, అందులో తను తను పవన్ కళ్యాణ్ గారిలో గొప్పతనం ఏమిటంటే తను బాగా ఫీల్ అయితే కానీ చెప్పడు, జస్ట్ లైక్ that అలా మాట్లాడాడు ఆయన. నేను నేతాజీ కార్యక్రమానికి వెళ్ళటానికి ప్రధానమైన కారణం, అక్కడ మాట్లాడడానికి ప్రధానమైన కారణం మొదటిది ఆయన ఆహ్వానం అయితే, రెండవది అసలు ఏ పొలిటీషియన్ను అలాంటి దేశం కోసం దేశం కోసం దేహత్యాగానికైనా వెనకాడని మహాత్ముడు నేతాజీ. నీ జీవితంలో నచ్చిన మూడు పదాలు చెప్పమంటే దేశం, దేశం, దేశం అని మూడు పదాలు అవే చెప్పిన నేతాజీ గురించి ఒక్క పొలిటీషియన్ ఒక సభ పెట్టి పెట్టిన సందర్భాలు చూస్తున్నావా? ఇలా పెడితే మనకేమిటని ఆలోచించే నేపథ్యంలో ఒక సభ అంటే కొన్ని గంటలు, కొన్ని గంటలంటే జీవితంలో కొంత సమయం అది వృధా అయిపోయినట్టు ఫీల్ అవుతారు. దానికోసం డబ్బు పెడితే అది కూడా పోయినట్టు ఫీల్ అవుతారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఆ దీనికి వస్తే జాతి జాతి డెఫినెట్గా అసలు ఇతను పలానా పార్టీకి చెందినవాడు లేకపోతే అట్లాంటివి ఏవీ ఆలోచించకుండా కేవలం అతని లక్ష్యం ఏమిటో ఆలోచించగలిగిన వాడికి ఆ నేతాజీ సభ హ్యాట్స్ ఆఫ్ అనిపించక మానదు ఖచ్చితంగా. అలాంటి మహానుభావుడు ఒక స్టేజీ మీదకి వచ్చి సనాతన ధర్మం అని మాట్లాడాడంటే అది దాని గురించి తెలుసుకోకుండా ఆయన మాట్లాడతాడని నేను అనుకోను. అందులో ఆత్మశుద్ధిగా ఉన్నాడు ఆయన, ఆత్మశుద్ధిగా ఉన్నాడు. ఇది ఇది అండర్లైనింగ్ పాయింట్. సో ఈ సనాతన ధర్మాన్ని అతను డెఫినెట్గా తెలుసుకున్నాడు. అది అత్యంత పురాతనమైంది, అత్యంత బలీయమైనది, ఎప్పటికీ ఎక్స్ ఇందాక చెప్పినట్టు ఎప్పటికీ ఎక్స్పైరీ డేట్ లేనిది, శాశ్వతమైనది. నహన్యతే హన్యమానే శరీరే, చంపబడేది శరీరమే కానీ ఆత్మ కాదు. ఆత్మకి ఎలా అయితే నాశనం లేదో సనాతన సనాతన ధర్మానికి కూడా నాశనం లేదు. ఒక ఒక సందర్భంలో దాని గురించి మనం చాలా వీక్గా కనిపిస్తుంది, ఒక సందర్భంలో చాలా బలంగా కనిపిస్తుంది, అంతే తప్ప అది పూర్తిగా మృగ్యం అయిపోవటం అనేది లేదు. ఆ ధర్మాన్ని మన ఆ ధర్మం అంటే మనం ఆచరించవలసిన బాధ్యతది. దాన్ని ఆ సభ ద్వారా పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేయడం అన్నది అది నిజంగా నేను త్రికరణ శుద్ధిగా ఆ మహాత్ముడికి పరమాత్ముడు ఆయుష్, ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యం, విజయం, స్థిరమైన నీతి, భవిష్యత్తులో ఇంకా అత్యున్నతమైన పదవులు, దేశాన్ని కూడా శాసించగలిగే స్థాయికి తీసుకువెళ్ళక తీసుకువెళ్ళమని పరమాత్మ నేను నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
రాజకీయ నాయకుల నోళ్లలోంచి ధర్మం అనే మాట వస్తుందా? ధర్మాన్ని ఆచరించడం అసలు మర్చిపోయారు.
ఓకే.
నేను ఈ ఉచితాలు కూడా వద్దని చెప్తున్నాను. ఉచితాలు ఎవరికి ఇవ్వాలంటే శారీరక మానసిక దుర్బలులకి ఉచితం ఇవ్వండి. ఎవరైతే వాళ్ళని వాళ్ళు పోషించుకోలేరో వాళ్ళకు ఉచితం ఇవ్వండి. ఎవరైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల సర్వనాశనం అయిపోయారో వాళ్ళని వాళ్ళు అందులోంచి రక్షించుకోలేని దుస్థితిలో ఉన్నారో వాళ్ళకి ఉచితం ఇవ్వండి. అంతే తప్ప ఉచితం అని అందరికి ఇచ్చేసేయకండి. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. పాత్ర ఎరిగి దానం ఇవ్వండి, దాని పేరు ఉచితం. లేకపోతే అందరికి ఇస్తే అది అనుచితం, అది సముచితం కాదు. సో ఇవి కూడా ప్రభుత్వాలు తెలుసుకోవాల్సినవి. సో అందుకని సందర్భంగా అంటే ధర్మం అనే మాట వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని స్మరించుకోవడం కూడా నేను ఒక ఆయనకి శతమానం భవతి, పవన్ కళ్యాణ్ గారికి శతమానం భవతి.
ఓకే. ఓకే. చివరిగా ఒక ప్రశ్న, ఇది నా ప్రశ్న. నాకు గంగాధర శాస్త్రి గారు అంటే భగవద్గీత గుర్తొస్తుంటుంది, కానీ చాలామందికి భగవద్గీత సినిమాలకు వెళ్ళినప్పుడు మాత్రమే గుర్తొస్తుంది. అది కూడా కోర్టు సీన్లు ఉన్నప్పుడు మాత్రమే గుర్తొస్తుంది. కోర్టులో ఏదైనా సీన్ జరిగితే ఏ ముద్దాయి అవ్వచ్చు, ముద్దాయి కాకపోవచ్చు, బోన్లో నుంచోపెట్టి ఫస్ట్ మాట్లాడే పదం భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఇది అసలు ఎక్కడి నుంచి మొదలైందని మాకు తెలియదు, కానీ చూస్తున్నప్పుడంతా అది చూసి వెళ్ళిపోతుంది, ఆ సీన్ వరకే తెలుస్తుంది. కానీ దాని యొక్క విశిష్టత ఏంటి అనేది లోతుకెళ్తే తెలుస్తుంది అనేది ఆ ఒక్క చిన్న ఉదాహరణ అని చెప్పొచ్చు.
దాన్ని యా యా దాన్ని సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే మీకు మనకి పాత సినిమాల్లో ఎక్కువ కనపడేది, పాత రోజుల్లో ఎక్కువ కనపడేది, స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో కనపడేది భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తానని. ఇప్పుడు హిందువులకి హిందువులకి పట్టిన పెద్ద జబ్బు పేరు సెక్యులర్. అది ప్రభుత్వాలు కావు, అందులో ప్రభుత్వాలు ఉన్నాయి, సాధారణ జనాలు ఉన్నారు. హిందువులకి హిందువులే బద్ధశత్రువులు. ఆ హిందూయిజం అంటే ఏమిటి, సనాతన ధర్మం అంటే ఏమిటి, భగవద్గీత ఏమిటి, మన దేశం అస్తిత్వం ఏమిటి, ఇది ఎంత మన ఎంత అదృష్టవంతులం, ఇవేవి తెలుసుకోలేని దుస్థితిలో ఉన్న హిందువులు ఇవాళ బలంగా సెక్యులర్ అనే వాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. సెక్యులర్ అంటే నిన్ను నువ్వు ప్రేమించుకుని పూజించుకుని ఇతరులను కూడా గౌరవించావని అర్థం. అంతే తప్ప నిన్ను పాత పెట్టేసి అందరూ సమానం అని మాట్లాడడం ఈ మధ్యన అదొకటి ఎక్కువైపోయింది.
భగవద్గీతతో ఏది సమానం కాదు, హిందూయిజంతో ఏది సమానం కాదు. అందరినీ కలుపుకుపోయే హిందూయిజం సనాతన ధర్మం గొప్పదా, నువ్వేరు మేము వేరు అని చెబుతూ దానికోసం ఎంత అండర్ కరెంట్గా ఎంత ఎన్ని పనులు చేస్తున్నారు. ఒకడేమో కన్వర్షన్ అంటున్నాడా, నువ్వు కావలించుకున్నవాడే ఒకడు కన్వర్షన్ అంటున్నాడు, ఇంకొకడేమో లవ్ జిహాద్ అంటున్నాడు, మనమేమో అందరూ అందరూ కావాలని మనం అంటున్నాం. ఎక్కడ సాపత్యం, ఎక్కడ ఎక్కడ పోలిక? అసలు ఫస్ట్ రియలైజ్ అవ్వండి. అందరూ కావాలనుకున్నవాడు గొప్పవాడు, అందరూ క్షేమంగా ఉండాలనుకున్నవాడు గొప్పవాడు. అలా గొప్పవాడు మనమందరం ఒకటే అని కౌగిలిలోకి తీసుకున్న తర్వాత కౌగిలిలోకి రాబడిన వాడు వాడు చేసే పని ఎవడైతే కౌగిలిలోకి తీసుకున్నాడో వాడిని పొడిచే ప్రయత్నంలో భాగంగా ఈ కన్వర్షన్స్ అని ఒకడు, ఇది మనం ఎవరిని కౌగిల్లోకి తీసుకున్నామో, ఎవరిని కావలించుకున్నామో, ఎవరు అందరూ సమానం అని మనం దగ్గరకు తీసుకున్నామో, వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత ఎలా ఏం పని చేస్తున్నాడో మనం అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత మనకు లేదు, రియలైజ్ అవ్వాల్సిన బాధ్యత మనకు లేదు. నువ్వు అద్దుకుంటడానికి నీ ఇంట్లో నీ నీ పక్కన ఒకటి పెట్టావు, వాడు మనల్ని చంపేయడానికి ప్లాన్ చేస్తున్నాడు, తెలుసుకో. ఇప్పుడు జరుగుతుంది అదే. నేను బాధపడుతున్నా, అవతల జరుగుతున్న రియాక్షన్స్కి నేను బాధపడుతున్నా. కాబట్టి భగవద్గీత ఇప్పుడు సెక్యులర్ కారణంగా ఇప్పుడు మన వాళ్ళు ఏ స్థాయికి తీసుకెళ్లారంటే కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేసి ఇప్పుడు అక్కడ ఏ ముస్లిమో ఏ క్రిస్టియన్నో ఇంకొక ఇంకొక జాతి వాడు అక్కడ నిలబడితే వాడు భగవద్గీత మీద ఎందుకు ప్రమాణం చేస్తాడు, ఎందుకు ప్రమాణం చేయాలి అనే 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 ఒక అవేర్నెస్, దీని అవేర్నెస్ అండర్లైన్, ఈ టైప్ ఆఫ్ అవేర్నెస్ మొదలైన తర్వాత ఇప్పుడు కోర్టులో భగవద్గీత తీసేశారు.
తీసేశారు.
అసలు దేని మీద అయినా సరే నేను అంతా నిజమే చెప్తాను అని దేవుడు దైవ సాక్షిగా అనే ఒక పదం ముందుకు తీసుకొచ్చారు. ఇది ఇది చాలా దారుణమైన స్థితి ఈ దేశంలో. ఇది ఇది మొదటి ఆన్సర్. రెండవది ఏమిటంటే అసలు భగవద్గీత బాల్య దశలోనే బిడ్డలకి నేర్పిస్తే, భగవద్గీత అది దాని ఏమన్నా భగవద్గీత అంత్యకాలంలో గ్రంథం అని, భగవద్గీత చివరి రోజులో పఠించవలసిన గ్రంథం మాత్రమేనని మాట్లాడుతున్నారు కదా. అది జీవిత ప్రారంభంలోనే కనుక నేర్పిస్తే, నేను ఎక్కడో చదివాను ఒక చోట, జీవిత ప్రారంభంలోనే భగవద్గీత పిల్లలకి నేర్పిస్తే అసలు కోర్టులకు వెళ్ళే అవకాశమే ఉండదు కదా. అది చాలా చాలా నాకు చాలా స్ఫూర్తినిచ్చిన మాట అది. నేను చాలా ఆనందించాను అది. భగవద్గీత బాల్య దశలోనే నేర్పించుంటే అసలు కోర్టులకు వెళ్ళే అవసరమే ఉండదు కదా, అందుకని బాల్య దశలోనే నేర్పించండి అని ఈ ఇవాళ ఈ జనరేషన్కి, ఈ సమాజానికి, ఈ లోకానికి చెప్పవలసిన విషయం.